తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. జూన్ 11వ తారీఖు అండి, జ్యేష్ఠ మాసం పౌర్ణమి. పౌర్ణమి చాలా విశేషం అని అంటారు. ఈ జ్యేష్ఠ మాసంలో ఉండేటువంటి ఈ పౌర్ణమి కూడా మహాజ్యేష్టం అని కూడా అంటారట. అలాగే ఏరువాక పున్నం అనేది మనందరికీ తెలిసిన విషయం. ఏరువాక పున్నం అంటే రైతులకి సంబంధించిన పండుగ మనం చూస్తాం. కానీ ఈ జ్యేష్ఠ పౌర్ణమికి ప్రత్యేకంగా వివాహమైన ప్రతి స్త్రీ కూడా మనందరికీ తెలుసు, సౌభాగ్యం కోసం ఎన్నో వ్రతాలు నోములను ఆచరిస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ రోజున కొన్ని నియమాలు పాటించి కొన్ని పూజా కార్యక్రమాలు చేస్తే గనక భర్త క్షేమంగా ఉంటారు, వారు ఎల్లకాలం సౌభాగ్యవతులుగా ఉంటారనేది కూడా మన పెద్దలు చెబుతారు. అయితే అవి ఏమిటి, ఎటువంటి వ్రతాల పూజల ఏం చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మహాజ్యేష్ఠ ఏరువాక పున్నం అని తెలుసండి, సాధారణంగా క్యాలెండర్స్లో చూసినా అలాగే వస్తుంది. అయితే మీరు చాలా విశేషంగా వివాహమైనటువంటి స్త్రీల కోసం ఇది చాలా మంచి రోజు అని చెప్పారండి. ముందుగా ఆ వివరాలు తెలియచేస్తారా? అసలు ఏమిటి ఈ రోజు విశిష్టత పౌర్ణమి?
తప్పకుండా 11 జూన్ రోజున ఏర్పడినటువంటిది పౌర్ణమి. చాలామంది అనుకునేటువంటిది ఏంటంటే రాత్రిపూట ఉంది కదా పౌర్ణమి కాబట్టి 10వ తారీఖుగా అనుకుంటుంటారు.
అవును.
అయితే మనం చూసుకున్నట్లయితే సాయంకాల ప్రదోషకాలం అయిన తర్వాత రాత్రిని పురస్కరించుకొని పూజాది కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు 10వ తారీఖు రాత్రి చేసుకోవాలి. 11వ తారీఖు సూర్యోదయానికి పౌర్ణమి ఉంది కాబట్టి వ్రతాన్ని నోములని ఏవైనా చేసుకునేటువంటి వాళ్ళు 11వ తారీఖే చేసుకోవాలి.
ఓకే.
అయితే అందరికీ తెలిసిందే మీరు అన్నట్టుగా ఏరువాక పౌర్ణమి, ఇక ఎద్దులని వీటన్నిటిని చక్కగా అలంకరించి ఇక దున్నడానికి నాగలితో పూజ, హల పూజ ఇవన్నీ ఆ రోజు నుంచి ప్రారంభిస్తారు.
ప్రారంభం అవుతుంది, చేస్తారు.
విశేషంగా ఎద్దులని బాగా చూసుకుంటారు. ముఖ్యంగా పులగం వండి ఆ ఎద్దులకి పెడతారు, బలం కదా, అవును, ఆ విధంగా చేస్తారు.
బలం కదా గురువుగారు అది, పెసరపప్పు వాటితో చేస్తారు. అవును.
అయితే మనకు తెలిసినటువంటిది ఇదైతే, తెలియనటువంటిది దీని గురించి చూసుకున్నట్లయితే వట సావిత్రి వ్రతం అని ఒకటి ఉంది.
వట సావిత్రి.
ఇది ఆచరించడం ద్వారా భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది.
ఓ.
ముఖ్యంగా సౌభాగ్యము ఎల్లకాలముతో ఉంటారు, సౌభాగ్యంతో భర్తకు. ఎందుకంటే ఈ రోజుల్లో పురుషుడు అన్నవాడు ఏదో ఒక పని మీద బయటికి వెళ్తూనే సంపాదించుకొని రావాలి. ఒకప్పటికంటే ఈరోజు చాలా దారుణంగా ఉంది బయట ప్రదేశంలో. వాహనాలు పెరిగిపోయాయి, బాగా యాక్సిడెంట్స్ ఎక్కువగా అవుతున్నాయి.
అవునండి, ట్రాఫిక్ ఎంత ఉంది. అవును, అవి కూడా చూస్తా.
ఇంటికి వెళ్ళిన మనిషి క్షేమంగా ఇంటికి రావాలి, బయటికి వెళ్ళిన మనిషి. కాబట్టి ఇటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఖచ్చితముగా విధిగా ఎవరి తోచినట్లు అని కాదమ్మా, ఎవరి శక్తి అనుసారమైనా కానీ ఈ 11 జ్యేష్ఠ పౌర్ణమి రోజున వ్రతాన్ని ఆచరిస్తే భర్తకి గండదోషాలు తొలగిపోయి ఆయురారోగ్యాలతో ఎల్లకాలం ఎక్కువ కాలం సౌభాగ్యంతో జీవిస్తారు.
ఓ.
దీనికి సంబంధించినటువంటి జరిగినటువంటి గాథ కూడా ఉందమ్మా.
ఏంటి?
పూర్వం అశ్వపతి మాళవిక అనేటువంటి దంపతులు 12 సంవత్సరాల పాటు సావిత్రీదేవిని ఉపాసన చేసి అమ్మాయిని పొందుతారు. ఆ అమ్మాయి సావిత్రి ఉపాసన వల్ల కలిగింది కాబట్టి ఆమెకి సావిత్రి అని పేరు పెడతారు.
పేరు పెడతారు.
చాలా అందగత్తె. పెరిగి పెద్దదవుతున్న సందర్భంలో కన్యగా అయిపోయిన తర్వాత ఒకనాడు అమ్మాయిని పిలిపించి తండ్రి, అమ్మ నీకు యుక్త వయస్కురాలు అయ్యావు, వివాహం చేయ నిశ్చయించుకున్నాం, నీ మదిలో ఎవరైనా వ్యక్తి ఉంటే చెప్పు, తప్పకుండా ఇచ్చి వివాహం చేస్తామనంటే ఆమె అన్వేషణ కోసం ఆమె రాజ్యంలో అడవులో ఇలా వెళ్తున్నప్పుడు పూజాది కార్యక్రమాల కోసం కట్టె పుల్లలు తీసుకురావడానికి కనబడ్డటువంటి వ్యక్తి చూసి అతని వివరాలన్నీ తెలుసుకుని ఆ యొక్క వ్యక్తిని వివాహం చేసుకుంటాను నానా అని చెబుతుంది. అయితే వేగుల ద్వారా ఆ వివరాలన్నీ తెలుసుకొని వచ్చినప్పుడు మాట్లాడుతున్నప్పుడు తండ్రికి రాజ్యం లేదు, కానీ క్షత్రియుడే, కానీ రాజ్యభ్రష్టుడయ్యాడు, పైగా గ్రుడ్డి, అంధత్వం ఉంది.
కళ్ళు కదా.
కాబట్టి ఎలా అమ్మా అని ఆలోచిస్తున్నప్పుడు నారదుల వారు అప్పుడే వస్తారు. వచ్చినప్పుడు ఏంటి అంతా చర్చ చేస్తున్నారు, ఏంటి సంతోషంగా ఉన్నారు ఏంటంటే మా అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడింది ఇలా ఇలా అని చెప్తుంటుంటే అప్పుడు నారదుల వారు దివ్య దృష్టితో చూసి, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఆ అబ్బాయికి తండ్రికి పుట్టుగ్రుడ్డి, రాజ్యం లేదు, పైగా ఆ అబ్బాయికి వచ్చే సంవత్సరంలోనే పెద్ద గండం ఉంది, మరణగండం ఉంది అని చెబుతాడు. అన్న తర్వాత వదులుకో అమ్మ, ఇంకా వేరే వ్యక్తి కోసం చూడమ్మా అని తల్లిదండ్రులు ఇద్దరు చెబితే నేను మనస్సులో నిశ్చయించుకున్నాను. ఎందుకంటే సావిత్రి దేవత అనుగ్రహం వల్ల కలిగింది కదా, ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఇంకా దేని తిరిగేది లేదు, నేను ఆ అబ్బాయినే వివాహం చేసుకుంటానంటే చేసేది గత్యంతరం లేక ఆ అబ్బాయికి ఇచ్చి వివాహం చేస్తారు.
వెనక్కి తీసుకోరు. చేశారండి.
తర్వాత అన్నీ కొంతకాలం అయిన తర్వాత అప్పుడు నారదుల వారిని కలిసినప్పుడు అడుగుతుంది సావిత్రిదేవి, మీరు ఆ రోజున వివాహానికంటే ముందు ఈ విధంగా చెప్పారు కదండి, మరి ఎలా ఆ గండం నుంచి తప్పించుకోవాలంటే ఏదైనా మార్గం ఉందా, సమస్య పరిష్కారం ఉంటుంది కదా అంటే అప్పుడు ఈ సావిత్రి వ్రతాన్ని ఆచరించమ్మా అని చెప్పి చెప్తాడు.
చెప్పారు.
అన్నట్టుగానే అది ఎలా ఆచరించాలి అని అంటే జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి రోజున మొదలుకొని పాడ్యమి వరకు 4 రోజుల పాటు ఆచరించాలి వ్రతాన్ని. వటవృక్షం కింద చేయాలి, అంటే మర్రి చెట్టు కింద చూడాలి, చేయాలి. ఇక ఆ విధంగా త్రయోదశి తిథి రోజున భర్తకి సంబంధించి మరణం ఆసన్నమవుతుందని తెలిసింది. ఇక కంటికి రెప్పలా భర్తని కాపాడుకుంటుంది.
త్రయోదశి తిథి రోజున మొదలు పెడుతుంది. త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి రాగానే ఇక నేను యాగం చేసుకోవడం కోసమే ప్రతిరోజు హోమానికి సమిధలు తెచ్చుకొస్తారు కదా, తీసుకుని వెళ్తున్నానని ఇంట్లో చెప్తాడు. పద నేను కూడా వస్తాను అని చెప్పి ఆమె బయలుదేరుతుంది భర్తతో పాటు.
ఓ
సరే, ఎన్నడూ రానటువంటిది, ఎన్నడూ అడగనటువంటిది అడిగింది కదా అని చెప్పి సహజంగా అడవులకైతే ఆడపిల్లని తీసుకపోరు కదా.
తీసుకెళ్తా వస్తామన్నారు.
భార్య ఎందు ప్రేమ, మొదటి సంవత్సరం వివాహమైంది, అనురాగాలు ఉంటాయి కదా, భార్య మాట కాదని లేక సరే సరదాగా పోదాం రా అని చెప్పి తీసుకుపోతాడు. వెళ్ళిన తర్వాత అక్కడ పలాశ అంటే మోదుగ చెట్టు ఎక్కి ఆ సమిధలు తెంపుతూ ఉన్నప్పుడు కిందికి దిగిన తర్వాత తలకాయ నొప్పి వస్తుంది అనగానే ఆమె ఊరుల మీద పడుకోబెట్టుకుంటుంది. ఆ క్షణంలోనే కొంత సమయం తర్వాత భర్త ప్రాణాలు వదులుతాడు. ఆమె ఊరుల మీదనే ఉండి ఒళ్ళోనే, ఆమె ఒళ్ళోనే భర్త అయినటువంటి సత్యవంతుడు, భర్త పేరు సత్యవంతుడు, వదులుతాడు.
అమ్మా.
వదిలిన తర్వాత యమకింకర్లు వచ్చి తీసుకుని పోదామంటే సావిత్రిదేవి మహాపతివ్రత, ఆమె యొక్క ఉన్నటువంటి ఆ తీక్ష్ణత, శరీర తీక్ష్ణతకి తట్టుకోలేకపోతారు. అంటే అంతటి తేజస్సు, ఆమె తేజస్సుని తట్టుకోలేకపోతారు. ఇక చేసేదేమి లేక సాక్షాత్తు యమధర్మరాజే అక్కడికి చేరుకుంటారు.
వస్తారండి.
చేరుకొని ఆ ప్రాణాన్ని తీసుకొని పోతుంటే ఆయనతో పాటు అనుసరిస్తూ వెళుతుంది. కొండలు, గుట్టలు, లోయలు వందల వేల మైళ్ళు దాటిపోతుంది. అయినా కానీ అలుపు సొలుపు లేకుండా ఆయన్ని వెంబడిస్తుంటే ఇక చూసి తట్టుకోలేక, అమ్మా నువ్వు రాలేకపోతున్నావు, ఎందుకు వస్తున్నావు అమ్మా నా వెంబడి అంటే, నా భర్త ప్రాణం నీ చేతిలో ఉంది, నాకు అది కావాలి, నా భర్త ప్రాణం నాకు తిరిగి కావాలని అంటే, ఇవ్వను గాక ఇవ్వను, అయిపోయింది అతని ఆయుష్ తీరిపోయిందని అంటే, నాకు ఆయన కావాలి కాబట్టి నీ వెంబడి వస్తున్నానని.
వెళుతుంది.
అయితే మానవులు సైతం ఎవరూ రానటువంటి దుర్భేద్యమైనటువంటి రహదారిలో ఈమె వస్తుందనంటే ఈమె సామాన్యమైన కాంత కాదని చెప్పి ఈమెను పంపించాలనే ఉద్దేశంతో ఏం వరం కావాలో కోరుకోమ్మా, ఒక్క పతి ప్రాణము దక్కా అని అంటాడు. అంటే మా మామగారి గుడ్డితనం పోవాలి, అంధత్వంపై మంచి చూపు రావాలని కోరుకుంటుంది. ఇచ్చాను పో అంటాడు, అయిపోతుంది. అయినా వెంబడిస్తుంది. అయినా పతి ప్రాణం దక్క ఇంకేదైనా వరం కావాలో కోరుకోనంటే మా మామగారి రాజ్యం అంతా మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటుంది. ఇచ్చేస్తాడు. అయినది పో అనుకుంటాడు. మళ్ళీ ఆయన్ని వెంబడిస్తుంది. ఎందుకమ్మా రెండు వరాలు ఇచ్చినా వెంబడిచ్చావు, ఏం కావాలి అంటే నాకు వరం కావాలి, నా భర్త కావాలంటే, కాదు కాదు నీ భర్త తప్ప ఇంకేదైనా వరం కావాలనంటే నా తల్లిదండ్రులకి 100 కొడుకులు కావాలి అని చెప్తుంది. అనగానే ఆ మూడవ వరం కూడా ఇచ్చాను పో, ఇక వెనక్కి తిరిగి వెళ్ళిపోమా అని. ఎందుకంటే నరక ద్వారం గుండా పోవడానికి సమయం ఆసన్నమైంది.
దగ్గరలో ఉన్నారు.
చాలా దుర్భేద్యమైంది, కటిక చీకటి, అసలు ఇరుకైనటువంటి మార్గం ద్వారా వెళుతుంటే కూడా ఆ సావిత్రిదేవి అనుసరిస్తూ ఉంటుంటే తట్టుకోలేక 3 వరాలు ఇచ్చాను, ఇక ఆఖరిగా 4వ వరం ఇస్తాను, ఇంకేదన్నా కోరుకో అని చెప్పి చెప్పగానే వెంబడే నాకు 100 సంతానం కావాలి అని అంటుంది. మా తండ్రికి ఇచ్చావు, నాకు కూడా 100 సంతానం కావాలంటే ఇచ్చాను పో అని చెప్పానంటాడు. తర్వాత 4 ఖర్చుకుంటాడు. అప్పుడు ఏంటి మరి ఎందుకు వస్తున్నా, 4వ వరం ఇచ్చిన తర్వాత మళ్ళీ నా ఎందుకు వస్తున్నా అంటే, నువ్వే అబద్ధం ఆడి మాట ఇచ్చి తప్పుతున్నావు యమధర్మరాజా, నాకు 100 కొడుకులు అన్నాను, నాకు భర్త లేనిది నాకు ఎలా వస్తారు నాకు కొడుకులు, నా భర్త ప్రాణం నీ చేతిలో ఉంది, నేను ఎలా సంతానానికి అంటాను అని చెప్పగానే చాలా తెలివిగల దానమమ్మ అని చెప్పి ఆశీర్వదించి నిండు నూరేళ్లు దీర్ఘాయుష్మంతులుగా చక్కగా సంసారం చేయండి అని చెప్పి ఆశీర్వదించి ప్రాణాన్ని ఇస్తాడు.
భర్త
ఆ ప్రాణాన్ని పట్టుకొని ఎక్కడైతే ఆ దేహం చాలించాడో మళ్ళీ ఒళ్ళో పెట్టుకొని ప్రాణప్రవేశం చేస్తే మళ్ళీ ఏదో లేచి మెలకు వచ్చి అదంతా జరిగిన వృత్తాంతం అంతా జరుగుతుంది.
ఓ అలా వచ్చేస్తారు.
ఇది వట సావిత్రి వ్రతాన్ని ఈ సావిత్రీదేవి సావిత్రి రూపంలో, అంటే ఈమె కాదు, ఈమె సావిత్రి వరము చేత పొందింది, ఆ వ్రతాన్ని ఆచరించింది. కాబట్టి ఇక్కడ మళ్ళీ తిరిగి భర్త ప్రాణాన్ని నిలబెట్టుకోగలిగింది.
నిలబెట్టుకుంది.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ రోజున ఈ రకమైనటువంటి వ్రత విధానాన్ని ఎవరైతే మహిళామణులు ఆచరిస్తారో వాళ్ళ భర్తకి భవిష్యత్తులో ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత కలిగే గండ దోషాలు, అపమృత్యు భయ దోషాలు తొలగిపోయి ఎక్కువ కాలము దీర్ఘాయుష్మంతులుగా ఉండి దీర్ఘ సౌమంగళ్యత స్థితిని పొందుతారని చెప్పవచ్చు.
సౌభాగ్యవతి. గురుగారు, మరి ఇంతకీ ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో వివరించండి.
తప్పకుండానమ్మా. అయితే ఈ వ్రతాన్ని ఆచరించడానికి వటవృక్షము అంటే మర్రి చెట్టు కావాలి. ఈ రోజుల్లో అన్ని చోట్ల మర్రి చెట్లు ఉంటాయా?
ఉండవు.
ఉండవు. కాబట్టి దానికి ప్రతిగా రావి చెట్టు అయితే ప్రతి చోట ఉంటుంది. కాబట్టి వీలైతే మర్రి చెట్టు లేదా రావి చెట్టు దగ్గరికైనా వెళ్ళి ముమ్మారులు కూడా సావిత్రి అంటే ఎవరో కాదు, గౌరీదేవి, పార్వతీదేవి, అలాగే బ్రహ్మ సంబంధించినటువంటిది కూడా చెబుతారు.
అవును.
సావిత్రి, గాయత్రి బ్రహ్మ భార్యలుగా కూడా చెబుతారు. కాబట్టి అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఆ వృక్షము చుట్టూ, అంటే రావి చెట్టుకైనా మర్రి చెట్టుకైనా కానీ దారముతో, తెల్లటి దారంతో 3 చుట్లు అమ్మవారి నామాన్ని జపి ఓం హ్రీం సావిత్రియై నమః ఓం హ్రీం హాకు గుడిత్వం దీర్ఘం రావత్తు పక్కన 0 హ్రీం హ్రీం సావిత్రియై నమః అంటూ ముమ్మార్లు ఆ యొక్క చెట్టు చుట్టూ ముమ్మార్లు తిప్పిన తర్వాత చుట్టిన తర్వాత అప్పుడు అమ్మవారి చిత్రపటానికి షోడశోపచార విధానముగా పూజ చేయాలి.
హ్రీం. హ్రీం.
పూజ చేసి ఈ మంత్రం ఏదైతే ఉందో అది 1008 సార్లు కానీ లేదా 10,000 సార్లు అయినా కానీ చేయాలి. అంటే నా త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, పాడ్యమి రోజు 4 రోజులు చేయాలి.
10,000
ఈ రోజుల్లో 4 రోజులు చేసే ఓపిక కానీ సమయం కానీ లేదు కాబట్టి కనీసం జ్యేష్ఠ పౌర్ణమి రోజుననే కానీ చేయాలి.
ఉండట్లేదు కదండి.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి బుధవారము జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నటువంటిది మహా జ్యేష్ఠ పౌర్ణమి అని అంటారు. ఈ సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే శని మారినాడు, గురువు రాహుకేతులు మారాడు కాబట్టి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్యతుల, వృశ్చిక, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి, ధనుస్సు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాల్లో భాగంగా కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి 11వ తారీఖు ఉదయం 8 గంటల లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. ఈ మాలను ధరించడం ద్వారా వాహన ప్రమాదాలు చోటు చేసుకోవు, నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీతో చక్కగా అనుకున్న పనులని పూర్తి చేసుకోగలుగుతారని చెప్పవచ్చు. ఈ జ్యేష్ఠ పౌర్ణమి అమ్మ స్వాతి నక్షత్రంతో కానీ జ్యేష్ఠ నక్షత్రంతో కానీ కలిసి వస్తే మహా అద్భుతమైనటువంటి పుణ్యయోగంగా చెప్పవచ్చు. ఈ జ్యేష్ఠ పౌర్ణమి జ్యేష్ఠమాసము బుధవారము పౌర్ణమి తిథి జ్యేష్ఠ నక్షత్రంతో వచ్చింది కాబట్టి మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటి గొప్పదైనటువంటి పుణ్యతిథిగా ఈ జ్యేష్ఠ పౌర్ణమి 11వ తేదీన చెప్పవచ్చు.
ఇప్పుడు
కాబట్టి ఓం హ్రీం సావిత్రి అయి నమః అనే నామాన్ని ఒక 10,000 సార్లు ఆ స్త్రీమూర్తి జపం చేసి ప్రదోషకాల సమయానికి ముగ్గురు ముత్తైదువులకి మూసివాయనం అంటే అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవికబట్ట, పూలమాల, పసుపు, కుంకుమ ఇలా ఒక చాట, మళ్ళీ దానిపైన ఒక చాట బోర్లించి ఇవ్వాలి.
సావిత్రి అయిన తాంబూలం అంటే ఇట్లా
సుమంగళి ద్రవ్యములు అంటే పూలు, పండ్లు, పసుపు, కుంకుమ ఇలా ఇచ్చి ముగ్గురు చేత ఆశీర్వచనం తీసుకుంటే ఆ ముగ్గురు వచ్చినటువంటి ముత్తైదులు కూడా దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ అని 3 సార్లు చేస్తే చాలు.
ఇలా ఓ
ఆశీర్వదించాలి ప్రతి ముత్తైదు.
ముత్తైదు కూడా.
ఇలా చేస్తే తప్పకుండా ఆ వట సావిత్రి వ్రతాన్ని ఆచరించడం ద్వారా, ఇది ఆచరించిన తర్వాత భవిష్యత్తులో మనకు అటువంటిది భర్తకి కలగకూడదు. కానీ ఏదైనా సందర్భంలో ఇబ్బంది కలిగి త్రుటి ప్రమాదం నుంచి బయటపడ్డప్పుడు నేను ఆ రోజు పలానా సుమన్ టీవీ ప్రసార మాధ్యమం ద్వారా చూసి పలానా గురువుగారు చెప్పినటువంటి విధానాన్ని విని సంతోషపడి ఈ కార్యక్రమాన్ని ఆచరించడం ద్వారా నాకు ఈ పుణ్య ఫలితం కలిగిందని చెప్పి ఆనాడు మహిళలు సంతోషిస్తారు.
ఇలా చేస్తా.
కాబట్టి అటువంటి స్థితి రాకూడదు, దెబ్బ తగిలేంత స్థితి కూడా రాకూడదు.
చాలా విశేషం.
కానీ ఇది చెప్పడం వల్ల ఏంటంటే మాకేంటి నమ్మకం అని అన్నప్పుడు చిన్న ప్రమాదం నుంచి బయటపడతాం. చూడండి అమ్మా, మనం బండి మీద పోతుంటాం, అరే ఒక్క 2 సెకండ్లు అయిపోతే చాలా మనం ఇబ్బంది పడేవాళ్ళం, కింద పడేవాళ్ళం రా, గుద్దుకునే వాళ్ళం రా అని చెప్పి చాలా సందర్భాల్లో అనుకుంటాం.
అవును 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 అనుకుంటా.
ఆ 2 సెకండ్లు ఏంటనంటే మనం ఆ తప్పిపోయింది అని అంటే మనం చేసుకున్న పుణ్యం. ఆ 2 సెకండ్ల ప్రమాదం నుంచి మనం బయటపడతాం, ఇది అని చెప్పవచ్చు.
బయటపడ్డమే. మొత్తంగా ఆ రోజు ఈ విధంగా జరుపుకోవాలి ఎవరైతే సువాసనలు ఉన్నారో వీళ్ళందరూ కూడా. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.